Hello everyone, welcome back to ManoVancha channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో నేను ఆస్ట్రేలియాలో ఒక చిన్న పెట్ షాప్ చూపిస్తున్నాను. పెట్ షాప్ అంటే అన్ని రకాలు ఏమీ లేవు, ఒక 6 to 7 varieties of breeds dogs, ఒక గునియా పిగ్, ఫ్యూ చేపలు ఉన్నాయి అంతే. కాకపోతే ఈ పెట్ షాప్ నిండా కిడ్స్ని తీసుకొని వాళ్ళ పేరెంట్స్ వచ్చి నీకు ఈ డాగ్ కావాలా, ఈ డాగ్ కావాలా అని అడుగు. ఇక్కడ ఈ డాగ్ ఏందో వెరైటీ డాగ్, దాని గురించి ఓ తెగ కబుర్లు చెప్తున్నారు. ఏంటి అనని విందాము అంటే అర్థం కావడం లేదు. ఎక్కువ ఇక్కడ చైనీస్ డామినేటింగ్ ఉంటుంది. వాళ్ళే చైనీస్ పేరెంట్సే ఎక్కువ వాళ్ళ కిడ్స్ని తీసుకొని వచ్చి నీకు ఏ డాగ్ కావాలి, ఏ డాగ్ కావాలి అని అడుగుతున్నాడు. ఇక్కడ నా కిడ్డు డాగ్ ఆడుకునే ప్లేస్లో దిగి గొడవ చేస్తుంటే ఇక్కడ పక్కన వాళ్ళందరూ oh my god see that boy అని అంటున్నారు. ఇక్కడ ఒక చిన్న గునియా పిగ్ ఉంది. బర్డ్స్ కోసం అని పెట్టారు, బర్డ్స్ ఏం లేవు కానీ ఒక గునియా పిగ్ ఉంది. ఇంకా దానికి కావాల్సిన డ్రెస్సు, బెడ్, డ్రెస్లు, బెడ్స్, దాని బెల్ట్లు, ఫుడ్ అన్నీ ఉన్నాయి. ఇక చూడండి ఎంత హడావుడిగా ఉందో.